పరిశుద్ధాత్మ మన మీదికి రావటం, మనలో నివాసం ఉండటం ఎందుకు అవసరం అంటే, ఈ శక్తులు, ఈ బలాలు, ఈ ప్రభావం అంతా మనకి ఎందుకంటే, ఈ లోకంలో మనం ఒట్టిగా లేం, శత్రువుల మధ్యలో ఉన్నాం. మనం మనల్ని భయంకరంగా ద్వేషించేటువంటి సాతాను, వాడి సిబ్బంది, దురాత్మలు, అపవిత్రాత్మలు, అంధకార శక్తులు, వీటి మధ్య మనం ఉన్నాం. అది అసలు విషయం. ఇవన్నీ మన కంటికి కనబడని శత్రువులు, కానీ ఉన్నాయా లేవా? లేకపోతే బైబుల్లో అన్నిసార్లు రాస్తాడా? మాంత్రిక శక్తులు నీ మీద ప్రయోగాలు చేసేటట్టు చేస్తారు వాడు. కొంతమందిని నీకు శత్రువుల్ని చేసి వాళ్ళ మనసులో నువ్వు నాశనం కావాలనే ఆలోచనలు పుట్టించి, వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టి మరీ నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి మాంత్రికులను ఆశ్రయించేటట్టు సైతాన్ రేపుతాడు. అలాంటి ప్రయోగాలు కూడా నీ కుటుంబం మీద జరిగాయి, నీ మీద జరిగాయి, నా మీద జరిగాయి. కానీ ఏం కాల? కారణం దేవుని అగ్ని ప్రాకారం. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య చేయుట కొరకు దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన
యేసుతో నూతన యెరూషలేము యాత్ర,
ఆనందయాత్ర. దేవునికి మహిమ. మళ్ళా నిన్ను లేపాలనుకున్నప్పుడు నీ తప్పే చూపించాల వాడు. మళ్ళీ నువ్వు నీ నిర్లక్ష్యమే చూపించాలా, లేకపోతే దేవుడు ఊరుకోడు. అర్థమైందా? వాడు డైరెక్ట్గా వచ్చి నిన్ను చేసేయడానికి లేదు. అందుకని నువ్వు నిర్లక్ష్యం చేసే విషయాలు కొన్ని ఉంటాయి, వాటిని నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు. నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు. నిద్రపోదు, కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ నిద్రపోయే టైంలో కూడా ఆలోచి ఆలోచించి చించేదేం లేదు, అయినా సరే కూర్చొని ఆలోచించి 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 చిన్నగా రిపోర్ట్లు వస్తుంటాయి, ఫలానా కంపెనీ రోగం వచ్చింది అని. రోగం రాకముందు ఆలోచించి ఆలోచించి రోగం తెచ్చుకుంది, వచ్చిన అక్కడి నుంచి ఇక రోగం చూపించి ఇక మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టి చివరికి రోగం ప్రమోషన్ పొందిద్ది. క్లైమాక్స్లో నాకు ఫోన్ వచ్చిద్ది, పెట్టి తీసుకొని రండి అని. ఎందుకు?
ఏమా నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు, ఆహారం నిర్లక్ష్యం చేసి. దేవుని వాక్యం ఉండనే ఉంది. ఒరే నువ్వు నన్ను నమ్మితే కలవరం తీసేరా బాబు, విశ్వసిస్తున్నావా? అట్లయితే విశ్రాంతిలో ఉండు, నేనున్నాను కదా నీకు అన్నాడు ఆయన. ఏది ఎలా జరగాలో నేను జరిగిస్తారా బాబు, నా ఆలోచనలు మించి ఏది పోదు, నువ్వు నాకు వెళ్ళి చూడరా, నాకు మొర్రపెట్టరా, నాకు చెప్పురా, ప్రతిదీ వదిలేసేయం కాదు, నేను జరిగిస్తారా బాబు. ఇంకని పోయినాయా సమస్యలు? ఆ చెప్పినోడు అంతే చెబుతున్నావు, నువ్వు కూడా అంతే చేస్తున్నావే. అట్ట కాదు, నువ్వు ఆలోచించాలి. ఎట్టా ఆలోచించు, ఎట్లా ఎట్లా అని చిన్నగా తవ్వకాలు మొదలుపెట్టి నిజంగా ఎట్టా నిజమే, ఏదో రెండు మాటలు అనంగానే దేవుడు చేసేస్తాడా? అసలు ఆయన నీ బోటు దానికి అసలు చేయడు, నీ బోటోడికి అసలు చేయడు. నిజమే, అసలు నేను మంచిదాన్ని కాదుగా, అసలు నేను మంచోడిని కాదుగా. నువ్వు మంచిదాని అని ప్రాణం పెట్టాడా? మంచోడు అని ప్రాణం పెట్టాడా? ఆయన రక్తంతో కొట్టేశాడు కేసులన్నీ. ఆయన కొట్టేసిన కేసులన్నీ మళ్ళీ ముందు పెట్టుకొని దరిద్రపు చేష్టాలన్నీ చేస్తూ ఉంటాను సోది ముఖం వేసుకొని. నేను చెప్తున్నా, నాకు అప్పు చెప్పేసి వదిలేసి నన్ను నమ్ముతున్నా, విశ్వసిస్తున్నావు కదా. దరిద్రుడు ఒకడు ఉన్నాడు, వాడు సైతాను. వాడు ఆయన వీపు వెనక పడేసిన సరుకంతా తెచ్చి నీ ముందు పెడుతుంటాడు వాడు. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? వాడు అవన్నీ తీసుకొచ్చినప్పుడు ఏసు రక్తం పోస్తూ ఉండాలి దాని మీద. తేరా ఇంకా తెచ్చుకోరా, బస్తాలు బస్తాలు తెచ్చుకో, మొత్తానికి ఏసు రక్తము చాలు. ఇంకేమన్నా దోషాలను గురించిన భయం ఉందా, ఆలోచన ఉందా? వదిలేసేయాలా. తీసేసాడు, క్షమించాడు, దులిపాయి. నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి, కడిగాడు, నూతన పరిచాడు, నిన్ను క్రొత్త జీవితంలోకి తెచ్చాడు.
నూతన పరిచాడు, క్రొత్త జీవితంలో తెచ్చాడు.
ఫిక్స్ అయిపో అంతే, నువ్వు అయిపోయింది, కడిగేశాడు, వదిలేసాయి.
ఫిక్స్ అయిపో.
నీ ప్రార్థన విలువైంది, వింటాడు. నీ మొర్ర ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు, తన ఆత్మనిస్తాడు.
తన ఆత్మనిస్తాడు.
ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు.
నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు.
కానీ నిన్ను వేటాడటానికి శత్రువు తరుముతున్నాడు.
కానీ నిన్ను వేటాడటానికి శత్రువు తరుముతున్నాడు.
ఇక్కడ మనల్ని రకరకాల ఉద్రేకాల్లోకి నెట్టడానికి అపవిత్రాత్మలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి, శత్రువు ఉన్నాడు. ఆటి దాడి మన మీద ఉంటుంది. నీ నిద్రలో ఉంటుంది, నీ మెలకువలో ఉంటుంది. అందులో భాగంగా నీ ప్రాణ ఆత్మ దేహములను నాశనం చేయాలని ప్రతిరోజు కొన్ని దురాత్మలు అబ్జర్వ్ చేస్తానే ఉంటాయి. అందులో మంత్ర ప్రయోగాలు కూడా ఒకటి, మాంత్రిక శక్తుల ప్రయోగాలు కూడా ఒకటి. కానీ ఏవి కూడా నీ మీద పారకుండా దేవుడు తన బలమైన బాహువు చేత ఎప్పటికప్పుడు నిన్ను సేవ్ చేసుకుంటా ఉన్నాడు.
రకరకాల చిక్కుల్లో నిన్ను నెట్టాలని, నిన్ను ఫెయిల్ చేయాలని, నిన్ను అధోగతి పాలు చేయాలని, మానసికంగా కృంగిపోవాలి, నువ్వు ఎప్పుడు ఏడుస్తానే ఉండాలి, నువ్వు సంతోషం. నేను చెప్తున్నా, నువ్వు సంతోషంగా ఉంటే జనానికి కుళ్ళు సంగతి ఏమో కానీ సైతానికి మాత్రం మహా కుళ్ళు, దురాత్మలకు మాత్రం మహా ఈర్ష్య. మనం మనం ఏడవ ఏడుస్తూ ఉండాలి ఎప్పుడు. మనం సంతోషంగా ఉండటం దేవునికి ఇష్టం. అప్పుడు మరి దయ్యాలకి ఏమి ఇష్టం? సంతోషంగా ఉండటం దేవుడికి ఇష్టం కాబట్టే కదా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి రాయించాడు దేవుడు. ఆ మాట పలికాడంటే మరి ఇక దయ్యాలు ఏం కోరుకుంటున్నాయి? ఎల్లప్పుడూ ఏడు మోహాలు వేసుకొని ఉండండి, ఏడుస్తూ ఉండండి అని. అట్లా మనల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి మనకు కనబడని శత్రు సమూహం ఒకటి మన చుట్టూ ఆవరించి ఉంది. దాని నుంచి ఆ దురాత్మలను ఎదిరించాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి. అర్థమైందా? ఏ సహాయం కావాలి? పరిశుద్ధాత్మ సహాయం కావాలి. ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు, ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనల్ని శక్తివంతుల్ని చేస్తాడు, బలవంతుల్ని చేస్తాడు, శుద్ధీకరణ చేస్తాడు, ఆత్మ వరములను మనకిస్తాడు, వాక్శక్తినిస్తాడు, ఆత్మ ఫలము మనలో ఫలించేటట్టు చేస్తాడు. అంతేకాదు, మనల్ని ఉద్రేకపరిచే దురాత్మలను అడ్డగించి ఎదిరించేటువంటి శుద్ధాత్మ మనకు తోడై ఉంటాడు.
అడ్డగించి ఎదిరించేటువంటి శుద్ధాత్మ మనకు తోడై ఉంటాడు. మనకు తోడై ఉంటాడు.
నువ్వు కృంగిపోతున్నావు అనుకో, పరిశుద్ధాత్మ మాట్లాడతాడు, ఏ పిచ్చిదానా, వాక్యంలో ఏముంది?
నువ్వు కృంగిపోతా
చింత యావత్తు ఆయన మీద వేయమనుంది, నువ్వేం ఆలోచిస్తున్నావు పిచ్చిదానా? లే, ప్రభువుని నమ్మట్లేదా? దేవుని కార్యాలు నమ్మట్లేదా? వెర్రివాడా, లే, కృంగిపోయావే, పోయి ప్రార్థించు, శత్రువుకి స్థలం ఇస్తున్నావు నువ్వు, లే పోయి ప్రార్థించు, నా సహాయం నీకు లభించిద్ది. అట్లా ఎప్పటికప్పుడు శత్రువు మనల్ని ఎక్కడ మోసం చేయబోయినా వెంటనే మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనకి సమాచారం అందిస్తాడు. ఈ విధంగా బహు విధాలుగా మనకి ఆత్మ సహాయం అవసరమై ఉంది. అందుకే మనం అడుగుదాం ఆత్మని, పొందుదాం ఈ నూతన సంవత్సర శుభారంభంలో క్రొత్త శక్తిని, క్రొత్త శక్తిని, క్రొత్త శక్తిని, నూతన శక్తిని, నూతన అభిషేకాన్ని, నూతన ప్రభావాన్ని.
భావాన్ని
గురుపోతు కొమ్ము వలె నా కొమ్ము పైకెత్తబడెను, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని అని భక్తుడు పలికినట్టు పలుకుదాం.
గురుపోతు కొమ్ము వలె నా కొమ్ము పైకెత్తబడెను, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని అని భక్తుడు పలికినట్టు పలుకుదాం.
రండి, లేండి.
రండి, రండి.
దేవుడు ఆ కృప మనందరికీ దయచేయును గాక.
దేవుడు ఆ కృప మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.